Hello friends, welcome to devotionaltempletrips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు devotionaltempletrips అనే ఛానల్ ద్వారా మీకు డెబ్బై తొమ్మిది అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూపించబోతున్నాను. ఇది గుంటూరు జిల్లాలోని ఏటుకూరు అనే గ్రామంలో ఈ యొక్క టెంపుల్ అనేది నెలకొని ఉన్నదన్నమాట. ఈ యొక్క ఆలయం విశిష్టత ఏమిటంటే స్వామివారు డెబ్బై తొమ్మిది అడుగుల భారీ విగ్రహం అనేది ఈ టెంపుల్లో మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది గుంటూరు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఏటుకూరు బైపాస్ అనే బైపాస్ రోడ్లో ఈ యొక్క టెంపుల్ అనేది నెలకొని ఉన్నదన్నమాట. ఈ టెంపుల్ అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన శ్రీ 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 గౌరవనీయులు కళాతపస్వి కళానిధి శ్రీ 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 ధూళిపాళ్ల సీతారామశాస్త్రి గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆలయము అలానే డెబ్బై తొమ్మిది అడుగుల అభయాంజనేయ స్వామి వారి విగ్రహం శంకుస్థాపన అనేది చేయటం జరిగిందనమాట. ఈ యొక్క డెబ్బై తొమ్మిది అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి చాలా గొప్ప విషయం అనేది ఉన్నది ఫ్రెండ్స్. ఈ యొక్క విగ్రహం ప్రతిష్టకి వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, అప్పట్లో ఈ రహదారిలో బాగా వాహన ప్రమాదాలు అంటే యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా జరుగుతుండే అన్నమాట ఈ రోడ్లో. అయితే అప్పుడు కొందరి పెద్దల సలహా మేరకు ఈ స్థలంలో భారీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కనుక ప్రతిష్ఠించినట్లయితే ఈ యొక్క వాహన ప్రమాదాలు అనేవి తొలగిపోతాయని ఈ యొక్క భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా విశేషంగా ఈ యొక్క రహదారిలో యాక్సిడెంట్స్ అనేవి జరగట్లేదు. సో అంత గొప్ప మహిమగల abhayanjaneya swamy దేవస్థానాన్ని తప్పనిసరిగా మీరు కూడా వీక్షించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదే ఆలయంలో మనకి చక్కగా రామచంద్రమూర్తి కూడా ఉంటారు. మీరు తప్పనిసరిగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఇంత భారీ ఆకారపు ఆంజనేయ స్వామి విగ్రహాలు రేర్గా కనిపిస్తూ ఉంటాయి. సో మన గుంటూరు సమీపంలోనే ఉన్నటువంటి ఇంతటి భారీ ఆకారపు విగ్రహాన్ని దగ్గరగా చూసే భాగ్యం అనేది మనకి గుంటూరు వాస్తవ్యులకు ఉన్నదన్నమాట. స్వామివారి వాహనం ఒంటె వాహనం అన్నమాట. అలానే ఈ ఆలయంలో గోశాల కూడా ఉంది ఫ్రెండ్స్. చక్కగా మనం ఇక్కడ డెబ్బై తొమ్మిది అడుగుల భారీ ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణలు కూడా చేసుకోవటానికి ఆలయ కమిటీ మెంబర్స్ మనకి అవకాశాన్ని కలిగించారు. చక్కగా ఈ యొక్క ఆలయాన్ని నీట్గా నిర్మించడం జరిగింది. ఇప్పుడైతే కనుక మీకు అంతరాలయంలో నాలుగు అడుగుల సుందర అభయాంజనేయ స్వామివారి మూర్తిని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క అంతరాలయంలో ఉండేటువంటి స్వామివారి విగ్రహం. ఇక్కడ ఈ స్వామివారికి విశేషంగా తమలపాకులు, వడమాలలతో విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఆలయంలో ప్రతి మంగళవారం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అన్నదాన వితరణ కార్యక్రమం అనేది జరుగును. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయంలో డెబ్బై తొమ్మిది అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఇరవైవ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని టెంపుల్ కమిటీ మెంబర్స్ నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీకు దూరం నుంచి స్వామివారి మూర్తిని మీకు చూపిస్తున్నాను.
చాలా అద్భుతమైన ఆలయం ఏటుకూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ abhayanjaneya swamy వారి దేవస్థానం. సో తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ టెంపుల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఛానల్ అనేది క్రియేట్ చేసింది కేవలం పురాతనమైన దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది వెళ్ళి ప్రతి శనివారం కూడా ఒక వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ ఫ్యూచర్లో నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో టెంపుల్తో కలుద్దాం. Bye friends.